నమస్కారం. 17 25 మీ పూర్తి రాశిఫలాలను చూద్దాం. ముందుగా తులారాశి వారి ఫలాలను చూద్దాం. ఆర్థిక లాభాలు ఆకస్మికంగా వస్తాయి. బకాయిలు క్లియర్ అవుతాయి. కొత్త ఉద్యోగ అవకాశాలు. విద్యార్థులు పరీక్షల్లో మంచి ఫలితాలు పొందుతారు. ప్రేమలో స్థిరత్వం ఉంటుంది. కుటుంబ సంబంధాలు మెరుగుపడతాయి. ఆరోగ్యం మెరుగుపడుతుంది. మనస్సు శాంతంగా ఉంటుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 8. శుభరంగు మెరూన్. శుభరత్నం డైమండ్.
ఇప్పుడు వృశ్చిక రాశి ఫలాలను చూద్దాం. ఉద్యోగం మరియు వ్యాపారాల్లో ఊహించని విజయాలు ఎదురవుతాయి. ఇష్టమైన దేవతారాధన చేయడం మంచి ఫలితాలు ఇస్తుంది. కొత్త ప్రాజెక్టులు సఫలమవుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. కుటుంబంలో సంతోషముంటుంది. పిల్లల చదువులో ప్రగతి కనిపిస్తుంది. ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. ఒత్తిడి తగ్గించుకోవడం మంచిది.